Bollywood heroine Deepika Padukone Oscar Awards twenty twenty five గురించి మాట్లాడారు. ఈ ఏడాదిలో భారత్కు అవార్డ్స్ రాకపోవడంతో ఆమె విచారం వ్యక్తం చేశారు. ప్యారిస్లో జరుగుతున్న luxury fashion company Louis Vuitton షోలో ఆమె పాల్గొంటుండగా ఈ వ్యాఖ్యలు చేశారు. అందుకు సంబంధించిన ఒక వీడియోను తన సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఆస్కార్ అవార్డులు గెలుపొందే అన్ని అర్హతలు ఉన్న అనేక భారతీయ చిత్రాలు ఉన్నాయని దీపికా పదుకొనే చెప్పారు. భారతీయ అభిమానుల హృదయాలను గెలుచుకున్న All We Imagine as Light, Missing Ladies చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా అనేక వేదికల మీద ప్రశంసలు అందుకున్నాయి. అయినప్పటికీ ఈ రెండు చిత్రాలు ఆస్కార్ రెండు వేల ఇరవై ఐదు తుది జాబితాలో చోటు దక్కలేదు. ఇలా చాలాసార్లు మనకు రావాల్సిన ఆస్కార్లను లాగేసుకుంటూనే ఉన్నారు. భారతదేశ సినీ చరిత్రలో ఎన్నో గొప్ప కథలు తెరకెక్కాయి. కానీ ఆ సినిమాలకు, ఆ కథలకు, నటీనటుల ప్రతిభకు గుర్తింపు ఇవ్వడం లేదు. కారణం ఏంటో తెలీదు. కానీ ఆస్కార్ మాత్రం మన సినిమాలను తిరస్కరిస్తుంది. అయితే ఈ సంవత్సరం ఆస్కార్ అవార్డులలో the brutalist చిత్రానికి గాను నటుడు ఆడ్రియాన్ బ్రాడీకి ఉత్తమ నటుడిగా ఆస్కార్ అవార్డు రావడం నాకు సంతోషాన్నిచ్చింది. భారత్ నుంచి ఎన్నో విలువైన చిత్రాలు వచ్చినప్పటికీ ఆస్కార్ అవార్డు దక్కపోవడం నాకు చాలా బాధాకరమని దీపికా అన్నారు. త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడారు. రెండు వేల ఇరవై మూడు ఆస్కార్ అవార్డ్స్ నేను వ్యాఖ్యాతగా ఉన్నాను. కానీ త్రిబుల్ ఆర్ చిత్రానికి ఆస్కార్ ప్రకటించిన సమయంలో నేను ప్రేక్షకుల్లో కూర్చొని ఉన్నాను. అప్పుడు చాలా భావోద్వేగానికి గురయ్యాను. అవి నాకు ఎంతగానో ప్రత్యేకమైన క్షణాలు. ఆ సినిమాలో నేను భాగం కాకపోయినప్పటికీ ఒక భారతీయురాలుగా ఆ విజయం నా సొంతం అనిపించింది. ఆ గొప్ప క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పారు. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన త్రిబుల్ ఆర్ చిత్రంలో రామ్ చరణ్, ఎన్టీఆర్ నటించారు. ఇందులో నాటు నాటు సాంగ్ ఉత్తమ ఒరిజినల్ సాంగ్ గా ఆస్కార్ను దక్కించుకున్న విషయం మనందరికీ తెలిసిందే.